హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా పెద్దమ్మ కలబంద పువ్వు అంట ఇది వండుకొని మంచిగా ఫ్రై చేసుకొని తింటే బాగుంటుంది అని చెప్పి కట్ చేస్తుంది. మా మమ్మీ మా పెద్దమ్మని అయితే అది కొయ్యాక ఫ్రై చేసి తిందాం మన ఇద్దరం రొట్టెల మీద అని అంటే, ఇక మా పెద్దమ్మ అయితే కట్ చేసి తింటారంట. ఇప్పుడు దీన్ని వేయించుతుందంట, మంచిగా బాగుంటుంది బుజ్జి, ఇది హెల్త్కు మంచిది, వేడి మొత్తం కొట్టేస్తుంది అని చెప్తుంది. ఇక మీరు ఇష్టం అమ్మ ఏమన్నా వండుకొని తినుండని అంటే, ఇక నువ్వు కూడా తిను బుజ్జి, కొంచెం టేస్ట్ చేయి, ఎంత బాగుంటుంది చూడు, చేదు ఉండదు పువ్వు అని అంటే, మీకు దండమే తల్లి మీరే వండుకొని తినుండి, అంత కమ్మనైనా ఉంటే నా మీద మాత్రం ప్రయోగం చేయకుండా అని చెప్తే, ఇక మా పెద్దమ్మని అయితే ఇప్పుడు కోసి మంచిగా ఫ్రై చేస్తుంది. ఎట్లా తింటారో ఏమో. ఆ కలబంద చేదు ఉంటుంది కానీ కలబంద పువ్వు ఎట్లా చేదు ఉంటుంది వీళ్ళు చెప్తుర్రు అట్లా. కానీ నాకు నిన్న బలవంతంగా పెట్టడానికి వచ్చారు, నేనైతే అస్సలకే తినలేదు. వీళ్ళు తినే వీడియో కూడా అయితే తీసిన, ఒకసారి వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కానీ వాళ్ళు ఎట్లా తింటుర్రు ఏందనేది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. అయితే ఈ వీడియో ఇంతే అన్నమాట. లైక్ చేసి ఛానల్ని subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్. ఇప్పుడైతే అయ్యింది, వీళ్ళు తింటారు, అది కూడా చూపిస్తాను చూడండి. ఓకేనా, బాయ్.